వచ్చేస్తున్నారు. మీ లైన్ మీరు జాగ్రత్త మెయింటైన్ చేసుకోవాలి. ఫస్ట్ సర్కిల్ వాళ్ళు be careful.
Okay, thank you. గట్టిగా మన క్రాంతి మేడం గట్టిగా సపోర్ట్ కూడా ఒకసారి మనలో స్ఫూర్తి నింపినటువంటి మేడం గారికి, యంగ్ అండ్ డైనమిక్ ఆఫీసర్స్, మరి ఏ శాఖ అయినా కూడా చాలా చక్కగా తన విధి నిర్వహణలో చాలా గొప్ప. సూపర్ అక్క, అన్యాయం అక్క, ఇదైతే మీరు ఇద్దరైతే అన్యాయం ఇబ్బంది. నెక్స్ట్ లైన్ కొంచెం ముందు, మీరు కొంచెం ముందు.
మీ ఫ్రెండ్స్ వెనకాతలు ఉండిపోయి రారా అని అట్లా పిలవద్దు, ఉండనండి, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు మీతో ఉంటారు.
ఒక
అయిపోయినాక కలుగుతుంది. ఇందాక ఇక్కడ ఎవరు డిస్కస్ చేస్తున్నారు వాళ్ళు.
Next line.
Please.
దయచేసి మిగతా చాలా మంది వచ్చి కూర్చోరు, ఏదో రావాలని వచ్చినట్టుంది అక్క లేదు. ఇది ప్రభుత్వం మన మీద ఒక గొప్ప స్థాయిలో ఉంచాలనే ఉద్దేశంతో నేను పెట్టిన కార్యక్రమం కాబట్టి ప్లీజ్ మా మహిళా తల్లులు అందరూ రావాలి. ఎందుకంటే ప్రభుత్వం మీకు అన్ని చేస్తూ ఉంది. అది బస్సులో మధ్య ఉచిత ప్రయాణం కల్పిస్తుంది, రకరకాల ఆడబిడ్డలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. కోటి మంది మహిళలను కోటేశ్వరులు చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతుంది కాబట్టి దాంట్లో భాగంగానే ఇది కూడా కాబట్టి మీరందరూ కూడా మరి ప్రభుత్వానికి సహకరించాలి. ప్రభుత్వమే ప్రభుత్వం అంటే మనం, మనం అంటేనే ప్రభుత్వం. ఎందుకంటే ప్రజల చేత ప్రజల కొరకు మనం ఎన్నుకోబడ్డ ప్రభుత్వం కాబట్టి మీరందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా వచ్చిన వాళ్ళు క్రమశిక్షణలో ఉండాలని కూడా కోరుకుంటూ, ఎవరి లైన్ వాళ్ళు పర్టికులర్గా పెట్టుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఒకసారి చేద్దామా? ఇంత పొద్దునే చెప్పిన ఆకాశంలో సగమై నిలిచామమ్మా. మీరు ఆకాశంలో సగం, పోరాటంలో సగం, సమ్మక్క సారక్కలు సాకలి ఐలమ్మలు మీరంతా. ఓకేనా? చలో వన్.
ఒకేసి పువ్వేసి సందమామ, ఒక్కదాములాయ సందమామ.
మెల్లగా మూవ్ కావాలి, మెల్లిగా మెల్లిగా మెల్లిగా. టైగర్ రాజు, టైగర్ రాజు, రాజు.
Smile, smile, నవ్వుతూ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.